పాడి పంటలు వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇవాళ మనము ఆముదం పంటలో తెగుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. నా పేరు డాక్టర్ ఎల్. రాజేష్ చౌదరి, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లామ్లో కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నా. మనకు ఆముదం ముఖ్యమైన ఒక నూనె గింజల పంట కాబట్టి అందులో ఉండే తెగుళ్ళు ఎటువంటి లక్షణాలు ఉంటాయి, దాన్ని ఎలా నివారించుకోవాలి అనేది ఇవాళ అంశంలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి రెండు తెగులు కనబడతాయి. ముఖ్యంగా మొదటి దశలో కానీ లేకుంటే తర్వాత దశలో వచ్చేసరికి వడల తెగులు లేకుంటే ఎండు తెగులు అంటామండి. ఈ తెగులు మనకు పంట విత్తిన దాదాపు 20 నుంచి 60 రోజులు మధ్యలో ఎక్కువగా కనపడుతుంటాయి. ఇదేంటంటే మనకు మొక్కలు ఉన్నట్లుండి చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు వడలిపోవడం, అదేవిధంగా పాలిపోవడం, ఆకులు మొత్తం ఎండిపోవడం జరుగుతుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు యాజమాన్య పద్ధతిలో వచ్చేసరికి నీరు నిలిచే నేలల్లో ఏదైతే ఉందో మరి ఎక్కువగా ఈ తెగులు అనేది వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా మనకు పంట మార్పిడి అంటే ఖచ్చితంగా ఈ ఆముదం పంట కాకుండా జొన్న కానీ సజ్జ కానీ అలా పంట మార్పిడి చేస్తే కొద్ది వరకు ఈ తెగులు ఉధృతి కూడా మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా విత్తన శుద్ధి చూసుకున్నట్లయితే ట్రైకోడర్మా అనే మనకి కేజీ విత్తనానికి ఒక 10 గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే కొద్ది వరకు ఈ తెగులను కూడా నివారించుకోవచ్చు. అదేవిధంగా తెగులు తట్టుకునే రకాలు ఏవైతే ఉన్నాయో PCH 111 కానీ, PCH 222 కానివ్వండి, DCH 177 కానివ్వండి, ICH 66 కానివ్వండి, ఇలాంటి రకాలు కూడా మనం సాగు చేసుకుంటే కొద్ది వరకు నివారించుకోవచ్చు. అదేవిధంగా తెగులు కనపడిన వెంటనే లక్షణాలు చూసిన వెంటనే మనకి కార్బన్డైజిమ్ అయితే మనకు 1 గ్రామ్ ప్రతి లీటర్ నీటికి, లేకుంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే మందు మనకు లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి ఎక్కడైతే మొక్కలు చనిపోతుంటాయో అక్కడ మొక్కలు మొదల దగ్గర పోసుకున్నట్లయితే కొద్ది వరకు ఈ తెగులను కూడా మనం నివారించుకోవచ్చు అండి. తర్వాత మనకి ఏంటంటే కాయకుళ్ళు లేక బూజు తెగులు, ఇది కూడా మనకి ఎక్కువగా నష్టపరుస్తూ ఉంటుంది. ఈ తెగులు మనకు గెలలపై ఆశిస్తుంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనకు వర్షాలు ఎక్కువగా పడతాయో అప్పుడు మనకి తెగులు కూడా మనకు ఎక్కువగా ఆశించడం జరుగుతుందండి. అది తెగులు సోకిన వెంటనే మనకి ఏదైతే ఉందో గోధుమ మరణం మారిపోయి కుళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఈ తెగులు మనకి ఏంటంటే గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి తెగులు సోకిన వెంటనే మనకి ఏదైతే ఉందో మొదటి దశలోనే మనకి ఈ కుళ్ళిపోయి అదేవిధంగా ఆకులు అదేవిధంగా కాయలు కుళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఎక్కువగా మనకి కాయలు కుళ్ళిపోతాయి కాబట్టి మొదటి దశలోనే పొలంలో మొక్కల మధ్య సరైన దూరం అంటే గాలి ఆడేలా మనం చూసుకోవాలి. అదేవిధంగా పంటను ఆలస్యంగా కాకుండా మనకి సూచించిన మేరకే మనము పంట వేసుకోవాలి. ఈ వర్షాలు వచ్చే సమయాన్ని మనకు చూసుకున్నట్లయితే మనకి ఎప్పుడైతే వర్షాలు ఎక్కువగా వస్తాయని మనం గమనిస్తాం అప్పుడు మన కార్బన్డైజిమ్ కానివ్వండి, అదేవిధంగా ప్రాపికోనజోల్ కానివ్వండి, ట్రైకోడర్మా అండ్ సూడోమోనాస్ కూడా లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున మొక్కలకి అన్ని భాగాలు తడిచేలా మనం పిచికారీ చేసుకుంటే కొద్ది వరకు ఈ తెగులు నివారించుకోవచ్చు. వర్షాలు తగ్గాక అంటే 6 నుంచి 8 గంటల లోపు మనకు ఖచ్చితంగా మరోసారి మన కార్బన్డైజిమ్ 1 గ్రామ్ 1 లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా తెగులు సోకిన గెలలను మనకు కనీసం దూరంగా మనకి తీసినట్లయితే కొద్ది వరకు ఈ గెల తెగులను మనము నివారించుకోవచ్చు. అదే వర్షం తగ్గిన తర్వాత తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఒక 20 కిలోలు యూరియా మరియు ఒక 10 కిలోలు పొటాష్ అంటే మొక్కకి బలం కలిగించే విధంగా మనకు యూరియా పొటాష్ కలిపి మొక్కల దగ్గర వేసినప్పుడు కొద్ది వరకు మొక్కలు కోలుకునే అవకాశం ఉంటుంది. ఇవి మనకు ప్రధానంగా వచ్చే తెగుళ్ళు చూసుకున్నాం. ఇలా అన్ని సూచనలు తెగులు నివారణకు పాటించి రైతు సోదరులు ఎక్కువగా దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మనకు సూచించిన వేరకే మనకు ఏవైతే మనకు విత్తనాలు సాగు చేసుకోవడము, అదేవిధంగా తట్టుకునే రకాలు సాగు చేసుకోవడము, అదేవిధంగా సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటిస్తే కొద్ది వరకు తెగుళ్ళను కూడా నివారించుకోవచ్చని తెలుపుకోవచ్చండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాడి పంటల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.